రిలేషన్లో ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, అవునండి, నిజం అండి.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
అప్పుడు నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుట్యూడ్ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి. నేనే బయటికి వెళ్ళిపోయానండి.
మీరు ఫ్లాట్ వదులుకోవడానికి సిద్ధంగా ఉంది.
వదులుకోవడానికి సిద్ధంగా లేనండి. నేను అసలు ఏమీ మాట్లాడలేదు, ఏమీ లేదు, నేనే వెళ్ళిపోయానండి.
సార్ ఇప్పుడు మరి మల్హోత్రా ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది?
ఇప్పుడు మాల్
ఆ ఆడియోలో కూడా ఉంది, తను చెప్తోంది నన్ను చంపేస్తాం, కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి తను కంప్లైంట్ లో పేర్కొంది లావణ్య.
అదే ఎవరు కంప్లైంట్లో పేర్కొందండి?
ఇదే మల్హోత్రా
ఏదైనా ప్రూఫ్ ఉందా? ఈవిడ ఈవిడ నేను మళ్ళీ చెప్తున్నానండి. So I can't talk on behalf of which is not right, which is not right. So ఈవిడ ఆవిడని బెదిరించిందండి, వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్లో మాట్లాడింది, ఇదంతా జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి.
అంటే మీ ఇద్దరి మీద
I can't talk on behalf of which it's because it's not right.
Sir ఇంకొక ఇంకోటి క్లారిటీ ఇవ్వండి. అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా నేను పెళ్లి చేసుకోనని చెప్తున్నారు, కానీ ఆమె ఆమె చెప్తున్నటువంటి వాటిలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడనేది.
ఏమంటే పెళ్లి చేసుకుంటే నమ్మించి మోసం చేశానని ఒక దగ్గర చెప్తుంది, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది.
అవును, గుడిలో పెళ్లి చేసుకున్నామనే విషయం చెప్తున్నారు.
అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలుపెట్టినప్పుడు ఏ అబద్ధమైనా చెప్తారండి. నేను నించోని నిజం చెప్తున్నా. నేను ఇందాక కూడా నేను మీ భయపడి మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతాను కదా, నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి కారు ఎక్కానంటే మా డ్రైవర్ తెలియక తీసాడు. అందుకే డ్రైవర్ కూడా దిగమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆగుతారు మాట్లాడి వచ్చేద్దాం అని చెప్పి. నాకు అసలు మీడియాని అవాయిడ్ చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా కూడా వచ్చేవాడిని కాదండి.
అయితే మీరు మీరు లావణ్యతో సార్ అయితే మీరు లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి? తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా, లేకపోతే ముందు నుంచే వదులుకున్నారా?
ఏమండి, రెండు మూడు ఏళ్ళు అంత బాగానే ఉందండి. ఆ తర్వాత మా దగ్గర ఎటువంటి రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి. అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి, ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి, నేను ఆవిడ దగ్గర ఉండాలి. ఆవిడ.